Chitti Chitti.
Right, thank you.
Chitti Chitti bang bang.
Taj Mahal
చేయించింది. సో అది కాకుండా మనం ఎప్పుడైనా ట్రైనింగ్ సెక్షన్స్లో టీచర్స్ని ఎంగేజ్ చేయడానికి కానీ లేదా మన సూపర్వైజర్స్ని ఎంగేజ్ చేయడానికి కానీ మధ్య మధ్యలో rhymes అనేది ఖచ్చితంగా వాడాల్సి వస్తుంది. దానికి భాగంగా ఇప్పుడు మనం ఒక కొత్త రైమ్ని నేర్చుకుందాం. మేబీ ఇందులో మీకు కొంతమందికి తెలిసే ఉండొచ్చు. సో మీ బుక్స్లో నుంచే మేము అలాగే కొత్తవే కానీ పాతవి కానీ ఎక్కడో ఒక దగ్గర నుంచి రిఫర్ చేసి తీసుకోవాల్సినవే. కాబట్టి ఒకవేళ తెలిస్తే మాతో పాటు పార్టిసిపేట్ చేయండి, తెలియకపోతే నేర్చుకోండి, ఓకేనా? మా ప్రథమ్ డీసీ అయిన స్వరూప గారు వచ్చి ఒక రైమ్ పాడతారు. దాని తర్వాత చిన్న యాక్టివిటీ నేను చేయిస్తాను.
Okay.
వస్తారా సార్ అందరూనే? ఇంకా ఎవరన్నా రావాల్సిన ఉన్నారా? ఎవరు మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది నాకు.
అందమైన అమెరికా బొమ్మను నేనండి.
అందమైన అమెరికా బొమ్మను నేనండి.
అందమైన అమెరికా బొమ్మను నేనండి.
అందమైన అమెరికా బొమ్మను నేనండి.
అమెరికా నుండి వచ్చాను.
అమెరికా నుండి వచ్చాను.
అమెరికా నుండి వచ్చాను.
అమెరికా నుండి వచ్చాను.
అక్కడ ఆడ మగవారందరూ.
అక్కడ ఆడ మగవారందరూ.
అక్కడ ఆడ మగవారందరూ.
అక్కడ ఆడ మగవారందరూ.
హలో హలో అంటున్నారు.
హలో హలో అంటున్నారు.
హలో హలో అంటారు.
హలో హలో అంటారు.
అందమైన ఇండియా బొమ్మను నేనండి.
అందమైన ఇండియా బొమ్మను నేనండి.
అందమైన ఇండియా బొమ్మను నేనండి.
అందమైన ఇండియా బొమ్మను నేనండి.
ఇండియా నుండి వచ్చాను.
ఇండియా నుండి వచ్చాను.
ఇండియా నుండి వచ్చాను.
ఇండియా నుండి వచ్చాను.
అక్కడ ఆడ మగవారందరూ.
అక్కడ ఆడ మగవారందరూ.
అక్కడ ఆడ మగవారందరూ.
అక్కడ ఆడ మగవారందరూ.
నమస్తే నమస్తే అంటున్నారు.
నమస్తే నమస్తే అంటున్నారు.
నమస్తే నమస్తే అంటారు.
నమస్తే నమస్తే అంటారు.
అందమైన పాకిస్తాన్ బొమ్మను నేనండి.
అందమైన పాకిస్తాన్ బొమ్మను నేనండి.
అందమైన పాకిస్తాన్ బొమ్మను నేనండి.
అందమైన పాకిస్తాన్ బొమ్మను నేనండి.
పాకిస్తాన్ నుండి వచ్చాను.
పాకిస్తాన్ నుండి వచ్చాను.
పాకిస్తాన్ నుండి వచ్చాను.
పాకిస్తాన్ నుండి వచ్చాను.
అక్కడ ఆడ మగవారందరూ.
అక్కడ ఆడ మగవారందరూ.
అక్కడ ఆడ మగవారందరూ.
అక్కడ ఆడ మగవారందరూ.
సలాం సలాం అంటారు.
సలాం సలాం అంటారు.
సలాం సలాం అంటారు.
సలాం సలాం అంటారు.
Okay, thank you.
Just like ఇది ఏంటంటే మన కల్చరల్ని పరిచయం చేయడానికి చిన్నపిల్లలకు బాగా ఉపయోగపడుతుంది ఈ రైము. అంగన్వాడీ టీచర్స్ నేర్పిస్తే వాళ్ళ పిల్లలకు నేర్పించుకుంటారు. ఓకే, ఇది మీరు పాడేటప్పుడు ఇండియాని లాస్ట్ పెట్టండి, ఓకేనా? ఫస్ట్ అమెరికా, తర్వాత పాకిస్తాన్, లాస్ట్ ఇండియా పెట్టండి. అప్పుడు కొంచెం మన ఇండియాని హైలైట్ అవుతుంది అనమాట. ఓకే, అదొకటి. ఎస్, అంటున్నారు కాదు, అంటారు. అంటారు అంటే అది ప్రొనౌన్సియేషన్ కూడా బాగా వస్తుంది. ఆవిడ కొద్దిగా షై అయ్యారు, సో దాన్ని కన్సిడర్ చేయండి.